Thing.
అయితే I I stand for correction. I agree with Sridhar Babu, fairly I agree. ఒకటి అయితే ఒకటి సార్, ఇప్పుడు నేను అనేది ఏంటంటే, గౌరవ సభానాయకులు బయట మాట్లాడుతూ ఎన్ని గంటలైనా చర్చిద్దాము, మీకు ఎంత సమయమైనా ఇస్తాము అని స్పష్టంగా సభానాయకుల వారు చెప్పారు. ఇంత మంచి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీద ముప్పై నిమిషాలు మాట్లాడడం అంటే అది అయ్యే పని కాదు. I require at least two hours. I request I request honourable speaker at least give us two hours time, number one. Number two number two గౌరవనీయులైన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ, గౌరవనీయులైన ఇతర మంత్రులు, ముఖ్యమంత్రి గారైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే నోట్ చేసుకోమనండి. నాకేదన్నా క్లారిటీ ఇవ్వాలనుకుంటే నేను మాట్లాడడం అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడితే అది బాగుంటుంది సార్. ఏమవుతుందంటే ప్రతిసారి మేము మాట్లాడినప్పుడు సడన్గా వాళ్ళు లేచి ఏదో ఒక విషయాన్ని, కొత్త విషయాన్ని మా మీద జల్లుతారు. నేను దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నంలో ఏం జరుగుతుంది అంటే నా సబ్జెక్ట్ టైం అనేటువంటిది తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు సబ్జెక్ట్ మీద మాట్లాడితే ఇబ్బంది లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే టు డీవియేట్ వాళ్ళు వేరే టాపిక్ని తెస్తా ఉన్నారు. I sincerely request, ఒకవేళ ఇంటర్ఫియర్ అయ్యేది ఉంటే ఇరిగేషన్ మినిస్టర్ గారినో, సీఎం గారినో, ఎల్ఏ మినిస్టర్ గారిని ఇంటర్ఫియర్ కమ్మనండి. కానీ ఏ మంత్రి గారైనా ఏ సభ్యుడైనా లేచి ఇంటర్ఫియర్ అయిపోతే ఏమవుతుందంటే సబ్జెక్ట్ మీద ఒక క్వాలిటేటివ్ డిస్కషన్ జరగడానికి అవకాశం ఉండదు. So I request sincerely through you the government, so please let it let them not interfere. నాది అయిపోయేదాకా కూడా దయచేసి ఇంటరప్ట్ చేయొద్దని మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తాను. అయితే అధ్యక్ష, ఎస్ సార్,
హ- హ- హరీష్ రావు గారు, మీరు సీనియర్ సభ్యులు, ఎల్ఏ మినిస్టర్గా కూడా పనిచేశారు. మీరు మీ మీరు ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నప్పుడు ఇరిగేషన్ మంత్రికి, ఎల్ఏ మినిస్టర్కు, ఆ, సభాపతి నాయకునికి అవకాశం ఉంటుంది. అది మీకు కూడా తెలుసు.
వారు మాట్లాడమన్నా సార్ నేను అదర్ దాన్ that అన్న, వారు కాకుండా ఇతరులు వద్దన్నా.
Okay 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 right right.
అయితే అధ్యక్ష, మూడు నాలుగు విషయాలు అధ్యక్ష. అయితే నాకేమో ఈ బుక్ ఇప్పుడే ఇచ్చారు, ఒకవైపు ప్రజెంటేషన్ చూడాలి, ఇంకొక వైపు బుక్ చూడాలంటే కొంచెం టైం సరిపోదు. బట్ నేను చూసినంత సేపట్లో ఇమీడియట్లీ ఒక నాలుగు సత్యదూరమైన విషయాలు ఈ బుక్లో ఉన్నాయి అధ్యక్ష. నాలుగు సత్యదూరమైన విషయాలున్నాయి. అంటే ఈ బుక్ అంతా కూడా తప్పుల తడకగా గత ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఇంటెన్షనల్గా ఈ బుక్ను ఈ సభలో ప్రవేశపెట్టారు. I will prove sir. ఒక ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒక నాలుగు ఇమీడియట్గా ప్రూవ్ చేస్తాను. తర్వాత రేపు చూసి రేపు మళ్ళీ ప్రెస్ మీట్లో కూడా మిగతా విషయాలు చెప్తాను. అయితే అధ్యక్ష, point number one, page number sixteen, మంత్రి గారు చూసుకోండి, పేజ్ నెంబర్ సిక్స్టీన్. అరే నేను మీకు చెప్పట్లేదు, నీటిపారుదల శాఖ మంత్రి ప్రజెంట్ చేశారు, వారికి చెప్తున్నాను అధ్యక్ష. Page number sixteen paragraph one, మంత్రి గారు ఇందులో మాట్లాడుతూ మిడ్మానేర్ ఎల్లంపల్లి ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తయ్యాయి అని స్పష్టంగా ఇందులో మెన్షన్ చేసినారు. బట్ the fact is మిడ్ మానేర్ ప్రాజెక్ట్ అనేటువంటిది అధ్యక్ష, నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నీటిపారుదల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటికి మిడ్ మానేర్లో రెండు వేల పద్నాలుగులో నేను పదవీ బాధ్యతలు చేపట్టే నాటికి మిడ్ మానేర్లో జరిగిన వాల్యూ ఆఫ్ వర్క్స్ నూట ఆరు కోట్లు. ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడేళ్ల తర్వాత మిడ్ మానేర్ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది. అంటే ఇంత పచ్చిగా సత్యదూరమైనటువంటి విషయాలను మా ప్రభుత్వంలో పూర్తి చేశారని చెప్పారు. This is false number one. ఇకపోతే అధ్యక్ష రెండవది రెండవ విషయానికి వస్తే ఇందాక నేను అదే ఛాలెంజ్ చేసిన, ఒకవేళ మిడ్ మానేర్ కానీ మీ సమైక్య రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో పూర్తయి ఉంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఈ సభలో అడుగు పెట్టను అని కూడా ఛాలెంజ్ చేసిన నేను. సో అదే సందర్భంలో నేను మిమ్మల్ని మైక్ అడిగితే మీరు నాకు ఇవ్వలేదు. సో ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడకూడదు. Point number one. Point number two, ఖర్చులు వర్సెస్ ఆయకట్టు. ఖర్చులు వర్సెస్ ఆయకట్టులో ఈ బుక్కులోనే రెండు చోట్ల రెండు రకాలుగా చెప్పినారు. అసలు విషయం ఇంకా వేరే ఉంది, బట్ ఈ బుక్కులోనే రెండు చోట్ల రెండు రకాలు చెప్పారు. Page number eight page number ఎయిట్లో ఈ బుక్లో ఏం చెప్పారంటే, page number eight table number two point one, ఇందులో ఏం చెప్పారు అంటే రెండు up to nineteen fifty six అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు మొత్తం కలిపి ఏం చెప్పారంటే యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాము, ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాము అని ఈ పేజ్ నెంబర్ ఎయిట్లో చెప్పారు. యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చామన్నారు. మరి ఇదే బుక్లో పేజ్ నెంబర్ థర్టీ సెవెన్ చూడండి. పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో ఏం చెప్పారంటే, పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో నీటిపారుదల ప్రాజెక్టులపై యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి నలభై ఒక్క లక్ష డెబ్బై ఆరు వేల ఎకరాలకు నీరు అందించాం. ఇక్కడనేమో నలభై ఒక్క లక్ష చెప్పారు, ఇక్కడనేమో యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు అందించామని ఒక పుస్తకంలో రెండు ఫిగర్లు డిఫరెంట్ ఫిగర్స్ కోట్ చేసినారు. అయితే అమౌంట్ వాజ్ సేమ్.
అవి ఏ అంతకంటే ముందు నిజాం సమయంలో కట్టిన ప్లేస్ అది అన్నది. అంతకంటే ముందు నిజాం హయాంలో కూడా.
అధ్యక్ష, ఇక్కడ సిస్ కేవలం రెండు వేల పద్నాలుగుకి ముందు అన్నాం. ఇది page number eight table two point వన్లో అది యాభై ఏడు లక్షల మరి డెబ్బై తొమ్మిది వేల ఎకరాలు. అది నిజాం కంటే ముందు తర్వాత. ఈ పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో figure forty forty one point seven six lakh figures, అది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్.
మంచిగా దొరికింది మాకు, మంచిగా దొరికింది ఏంటంటే అక్కడ ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టిండ్రు, ఇక్కడ ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టిండ్రు. అంటే నిజాం కంటే ముందు అయిన ఖర్చు కూడా మీరు లెక్క పెట్టిండ్రు ఇలా. అంటే ఖర్చు ఏమో సేమ్ పెట్టిండ్రు, ఆయకట్టు అక్కడో తీరుగా ఇక్కడో తీరుగా చూపించారు. ఇది రెండవ తప్పు అధ్యక్ష. అంటే బేసికల్లీ వీళ్ళు ఏంటంటే ఇప్పటి ప్రభుత్వం ఏదో బాగా ఖర్చు పెట్టింది, ఆయకట్టు తక్కువ వచ్చిందని లెక్కలలో ఒక తప్పుడుగా ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నంలో చేసినటువంటి ఒక కుస్తీ ఇది. ఇకపోతే రెండవ అబద్ధం ఇది. మూడవదిగా మూడవది వచ్చే అధ్యక్ష.